హలో ఎవరివన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అత్తయ్య మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా బాగోట్లేదు అని వచ్చేసారు. వచ్చే టైంలో ట్రైన్లో ఎక్కేటప్పుడు కాలు పట్టేసింది. ఆపరేషన్ కాలు అసలు రావట్లేదు, నడవడానికి చాలా కష్టంగా ఉంది. అందుకని చెప్పి కాళ్ళ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తున్నారు. హెల్త్ అయితే అస్సలకే సెట్ కావట్లేదు, ఏమవుతుందో తెలియట్లేదు.
మళ్ళీ వస్తా, మళ్ళీ వచ్చి నేను తీసుకెళ్తాను, సరేనా?
పద, వద్దు ఎళ్ళనీమా, బాయ్ చెప్పు, బాయ్ నానా. పద, అదిగో చిన్నాయనం లేదు, నిన్ను చూసి నవ్వుతుంది. పద, ఎందుకు నవ్వుతుందో అసలు నిన్ను చూసి తేల్చుకుందాంపా. నువ్వు ఏడుస్తుంటే చిన్నాయనమ్మకు నవ్వుగా ఉంది, చూడు నవ్వుతుంది. లేదు నానా, నాయనమ్మకు బాగోలేదు, హాస్పిటల్కి వెళ్ళారు. ముచ్చు. లేదు నాన్న, బంగారం లేదు, చిన్ని తల్లు లేదు. అవు చిన్నాయనమ్మ లేదు, నవ్వుతుందా నేను చూసి? నవ్వట్లేదా? ఎక్కడికి వెళ్దాం? అటు వెళ్దామా? బాయ్ చెప్పేసి చిన్నాయనమ్మకి టాటా. ఇదేంటి ఎలా ఉంది జిలేబీ వెరైటీగా?
జాంగ్రీ అది.
ఇప్పటికిప్పుడే వేసారు.
చా ఇచ్చిరాబో నాయనమ్మకి ఇచ్చిరా.
నేనే వస్తాను అటు.
అవి
అయ్యో
బాగుంది, కాయ మాత్రం చాలా తీగుంది మామ,
అవునా? ఓకే.
కానీ మోసే ఇల్లు లేదు, చాలా బరువు ఉంది.
అమ్మా అమ్మా నాన్న దా, తిను తిను.
అగో తీసుకో.
చాలా తీగుంది.
విత్తనాలు దానిలో ఏమాక చేతిలో పెట్టు.
నీకే ఇది పెద్దది, నేను తెచ్చిస్తాను ఆగండి.
ప్లేట్ ఇస్తే ప్లేట్
ప్లేట్.
బాబు.
కెమెరా వెనకున్న మా చిన్న అత్తయ్యకి నోరు ఊరుతుంది. ఇదిగోండి మామయ్య.
చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. ఎంత తీగొద్దా మరి నోరు ఊరిద్ది కదా.
అది వీళ్ళు నన్ను తిననీయట్లేదు, కానీ చాలా పెద్దది, తినలేము ఈరోజు ఇది.
దాసే
టమాటాల బాక్స్ బయట పెట్టేసి.
పరిస్థితికి వచ్చారా పుచ్చకాయ తిని?
ఈ రెండు ముక్కలు తిను. బొజ్జ ఫుల్గా అయిపోయింది. మక్క చూడు.
ఎంతో కష్టంగా మనం పోరు భరించలేక తింటున్నారు, ఏంట్రా బాబు అని. ఎట్టకేలకు అవగొట్టారా లేదా?
అవగొడుతుంది. ఏంటి సగం సగం తింటుంది చూడు.
అది చూడు మరి. అప్పుడు ఇంక మనమేం అనలేంగా, అందుకు.
సగం సగం, అది సగం, ఇది సగం, ఇది సగం.
ఎలా ఉంది అత్తయ్య పుచ్చకాయ, బాగుందా?
బాగుంది కానీ తినలేను.
కదా.
ఎవరిని తిడతాను?
తల్లిరా.
నన్నా నాయనమ్మ?
నిన్నే.
నా తల్లిరా.
బంగారం. బైక్ మీద వెళ్తున్నావా?
బైక్ మీద అంట తీసుకెళ్తారు మీరు.
బైక్ మీద వెళ్దామా?
ఎక్కడికి ఎక్కడికి వెళ్తా?
నాయనమ్మ వాళ్ళ దగ్గర పెట్టి నేను బెడ్రూమ్లోకి వచ్చి డోర్ లాక్ చేసుకున్నాను. డోర్ లాక్ చేసుకున్నానని చెప్పి డోర్ వెనక బయట నుంచొని ఒకటే గొడవ చేస్తున్నాడు. చూపిస్తాను చూడండి మీకు. నేను ఇప్పుడు చూడండి ఏం చేస్తున్నాడు చూడండి. అదిగో తోసుకొని వస్తున్నాడు. అక్కడ నాయనమ్మ వాళ్ళు ఉన్నారు కదా, ఉండొచ్చు కదా, ఎందుకు వచ్చావు? వెళ్ళిపోపో, ఎల్లు. చూడండి డోర్ ఎలా తోసేస్తున్నాడు. ఎల్లు బయటికి వెళ్ళి, నేను తలుపేసుకుంటా, వెళ్ళిపో వెళ్ళిపో, వద్దు నువ్వు అల్లరి చేస్తున్నావు, నువ్వు నా మాట వినట్లా. అసలుకే మీ ఫ్యాన్స్ నేను నిన్ను పాడు చేసేసానని చెప్పేసి అంటున్నారు, వీడియోలు చూడరంటున్నానా? నేను నిన్ను పాడు చేశానా? అవి చేశానా తల్లి? బాయ్. బుక్స్ చదువుకుంటావా? వెరీ గుడ్ బాయ్ నువ్వు.
అత్తయ్య హాస్పిటల్కి వెళ్ళారు కదా, ఇంకా ఒక ఇంజెక్షన్ చేశారంట. ఇలా ఫీవర్స్ వచ్చినప్పుడు ఆపరేషన్ వాళ్ళకి వీక్గా అయిపోయి కాళ్ళు పట్టేస్తున్నాయి, ఏం కాదులే అని చెప్పారంట. ఇంకా ఇంజెక్షన్ చేశాక కొంచెం కాలు అయితే వచ్చింది, కానీ నీరసం తగ్గడం లేదు. మా ఇంటికి దగ్గరలో ఇలాగా చాలామంది డేరాలు వేసుకొని ఉన్నారు ఒక 10 డేస్ నుంచి. ఇవాళ అయితే వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. రోజు వాళ్ళని చూసే వాళ్ళం బాల్కనీలో నుంచి. వీళ్ళు అసలు మినిమం నీడ్స్ లేకుండా ఎలా ఉంటారు, మనకి ఇన్ని ఉన్నా కూడా మనకు అది లేదు ఇది లేదు అని చెప్పి మనం కంప్లైంట్ చేస్తాం మన లైఫ్ గురించి. కానీ వాళ్ళు ఏం లేకపోయినా ఎంత హ్యాపీగా ఉంటారో కదా.
ఎర్రది నొక్కు. రెడ్ రెడ్ రెడ్, అది కాదు, అది అటువైపు రెడ్.
హలో,
అది నొక్కు నొక్కు గట్టిగా.
వెనక తోకల్లాగా ఏందో ఆ ప్యాంటు నాకేం అర్థం కాల.
ఎవరు మరి వేసింది వేట?
నాయనమ్మ గారు
అవునా?
నేను పట్టుకోవడం మంచిగా పట్టుకున్నా, వేసేటప్పుడు కిందకి వేస్తాను. అబ్బాయి అబ్బాయి అబ్బాయి. నొక్కు నొక్కు, ఇదిగో పెట్టే నొక్కు, ఇదిగో అది ఏది ఉంది నొక్కు. టిష్యూ.
సవరిద్దామని చెప్పి తలుపు వేసుకున్నాను. తలుపు దగ్గర నుంచొని బద్దలు కొడుతున్నాడు, తలుపు తీయమని ఏడుస్తున్నాడు. బైక్ మీద బాగా తిరిగి వచ్చావా?
ఏ సరిగ్గా లేదు.
ఏ Havi, కబ్బా కబ్బా కాదు, బాగా తిరిగి వచ్చావా? తిరగలా? కబ్బో బొబ్బో లేదు, ఏమీ లేదు. బాయ్.
కానీ ఎలా వస్తాయి ఇప్పుడు?
ఒక్కొక్కటిగా వేయి.
అది లేదా చూద్దాం.
రెండేసావా? అబ్బో కాలదు.
సపరేట్ అవుద్ది వేడికి.
అవవు.
అవ్వంటారా?
మొక్కే అవల. నేను కాల్చుకున్నప్పుడు మొక్క అవ్వకపోతే ముక్కలు ముక్కలుగా అయిపోయింది. చూడు, నీకు అవుతాయి ట్రై చేయి. మావికి ఇచ్చిరపో, మంట తగ్గించి.
ఉండట్లే
వస్తుందా?
అసలైనా అంటుకుపోతుంది కదా దీనికి కూడా. ఎందుకు ఇలాంటి చపాతీలు మనకి?
అయ్యి రాగి కదా.
ముక్కలు ముక్కలు చెక్కలు చెక్కలు రాగి.
అయినా కొంచెం బయట సరదాలు పోయిన తర్వాత వేయాలి కానీ అంత కూలింగ్ వేస్తే ఎట్లా వస్తాయి? మారు
టీ వేసింది, దాన్ని నేను తీసే ప్రయత్నం చేస్తున్నా.
నీకు తేడా ఏం చెప్పు, నీ వయసు ఎంత?
ఇంకా చపాతీలు అయితే చాలా చండాలంగా వచ్చాయి. అవి ragi chapathi అవడం వల్ల ఇన్స్టెంట్గా కాల్చుకోవాలి. అవి తీసుకొచ్చి ఒక 4 to 5 days అవడం వల్ల అట్లా అతుక్కుపోయినట్టు అయిపోయాయి.
ఓ చిన్న ఆయన వాకర్ లాగుతున్నావా? రా, కూర్చున్నావేంటి అక్కడ? రా రా బయటికి.
చూడు పడిపోయింది. లేవు.
చపాతీ మొక్కలన్నీ ఆడ పడేశాడు, ఆడికి వెళ్ళి ఆడుకుంటున్నాడు. తినే తక్కువ, పాడు చేసేది ఎక్కువ. అమ్మా, ఇక్కడ కోడిగుడ్లు ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఓ my God, ఏం తింత సూపర్ ఫాస్ట్గా ఉన్నారు మీరు.
ఏదో
కూలింగ్ తగ్గిందా చపాతీలు?
రాలా, ముక్కలు ముక్కలు అయింది.
ఏయ్
అన్నం అది అయిపోయాక ఈ తిన్నాక అప్పుడు వండొచ్చు, చాలా బాగుంది. అది కూడా కడిగి
అమ్మమ్మ అమ్మమ్మ,
అది కూడా వండేస్తా. ఇది
ఇక మా చిన్నత్తయ్య చపాతీలు అలాగే కోడిగుడ్డు పరోటు చేసేసారు. మ్యాక్సిమం నేను హెల్ప్ చేస్తాను, నాకు అంతగా బాగోలేదు. కానీ నేను మరీ చిన్నత్తయ్య మీద అస్సలు వదిలేను. అంటే బాబు నాకు సహకరిస్తే చాలు, నేను అంత పని చేయగలను. Havi నన్ను ఎత్తుకోమంటేనే కష్టమైపోతుంది. అదే కాక ఈ మధ్య నేను వీడియోస్కి వాయిస్ ఓవర్స్ కూడా ఏమి ఇవ్వట్లేదు. నేను చాలా రెస్ట్ తీసుకున్నాను. అలాగే మన ఛానల్ కూడా చాలా వెనకబడిపోయిందనమాట. అసలు ఎంత వెనకబడిపోయిందంటే సబ్స్క్రైబర్స్ రోజుకొక్కరు కూడా రావట్లేదు, అంత దారుణంగా తయారైంది. అండ్ వ్యూస్ కూడా తగ్గిపోయాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలాంటి కంటెంట్ నచ్చుతుందో అర్థం కావట్లేదు. నా వెల్ విషర్స్ అందరూ కూడా ఈ వీడియో చూస్తే కనుక ప్లీజ్ కామెంట్స్ చేయండి, ఎలాంటి కంటెంట్ చేయాలి ఏంటి, ఏమన్నా సజెషన్స్ ఇవ్వమంటారా ఏంటి అని అన్నీ కూడా మీ మనసులో మాటలు నాకు కొంచెం చెప్పండి, ఓకేనా. ఇక్కడ ఈ పప్పుగత్తి తీసుకొని తెగ తిరుగుతూ ఉన్నాడు Havi. అసలు పద్దాక కబ్బోర్డ్స్ ఓపెన్ చేస్తాడు, పప్పు గుత్తి తీసుకుంటాడు, తీసుకొని వస్తాడు, ఇంకా అక్కడ పెడతాడు ఇక్కడ పెడతాడు అనమాట.
అది లోపల పెట్టే, ర్యాక్లో పెట్టే. Havi ర్యాక్లో పెట్టే నాన్న, ర్యాక్లో పెట్టే. ఎక్కడి నుండి తీసావు అది? పదా, అదో కబ్బోర్డ్లో పెడదాం పా, రా. హవికి నీళ్ళు పెట్టేశాము. అసలు ఏంటో ఈ మధ్య అసలు ఓపిక ఉండట్లేదు, ఫుల్ టైర్డ్గా అనిపిస్తుంది. ఈ జ్వరాలు వచ్చి ఆ ఇంట్లో అందరూ సిక్ అయిపోయాము. ఇక ఈయనకి నీళ్ళు పోస్తే ఎప్పటికి పడుకుంటాడో తెలీదు. వీడియోలకు వాయిస్ ఇవ్వడానికి కూడా ఎంత బద్ధకంగా ఉందంటే, కానీ ఇంకా ఏదో ఒక టైం తీసుకొని చేస్తున్నాను. నైట్ అసలు నిద్ర ఆపుకోలేకపోతున్నాను. Havi ఫోన్ మాట్లాడే ఏదో బొమ్మలాగా బొమ్మలాగా ఆడుకుంటున్నాడు ఫోన్ తోటి.
బొమ్మను నిన్ను చూస్తున్నాడు ఆ ఫోటో. తాత మాట్లాడుతూ వస్తున్నాడు.
వస్తున్నారు ఇంటికి.
పాల ప్యాకెట్ రెండు అని చెప్పు. రెండు రెండు
2 పాల ప్యాకెట్లు తీసుకురా తాత అని చెప్పు. ఒకటి కాదు 2.
రెండు రెండు తీసుకురా. చెప్పు తాత, రెండు తాత అని.
పెరుగు కావాలా అని అడుగుతున్నారు.
పెరుగు ఉందా? పెరుగు
పెరుగా వద్దు.
వద్దంట, పెరుగొద్దు మావయ్య, పాలే. బాయ్ చెప్పు తాతకి, బాయ్. కనపడిద్దా నువ్వు బాయ్ చెప్తే?
చెప్తున్నాడు, బాయ్ చదువుతున్నాడు. పెట్టే ఎర్రది నొక్కు. అది అమ్మో ఎర్రదంటే అదే నొక్కాడు.
ఎందుకు మధ్యాహ్నం పెరిగేసుకున్నాను.
కట్ అయిపోయిందా? ఫోన్ కట్ చేసావా?
అదేంటి తెలీదా మీకు?
నేను మాట్లాడేటప్పుడు వెళ్ళి వచ్చి నొక్కుతాడు,
ఎర్రదే కట్ చేస్తాడు.
నొక్కేసి పారేసి ఆడ పక్కన పడేస్తాడు.
బాయ్ చెప్పావా?
ఆయనకు నచ్చలేదనుకో మాట్లాడి నన్ను.
బాయ్ చెప్పావా?
సరే నువ్వు పడుకుంటావా? అవకాశం ఉందా? Good night, నేను బొజ్జుంటున్నా. ఇప్పుడు పూజ చేస్తావు స్వామికి? రాత్రిపూట స్వామి నిద్రపోతాడు. వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సజెషన్స్ ఇవ్వండి. Bye bye.